సంక్రాంతి సమరంలో మెగాస్టార్ తో ఢీ కొట్టబోతున్నాడు నరసింహం బాలయ్య. వీరసింహారెడ్డిగా పొంగల్ పోరుకి కత్తులు తిప్పబోతున్నట్టు తేల్చాడు. కాకపోతే చిరు బాలయ్య ఇద్దరు ఒకే రోజు కాకుండా 2 రోజుల గ్యాప్ తో ఊపేస్తారట.
మెగాస్టార్ చిరంజీవితో సంక్రాంతి వారికి సయ్యన్నాడు బాలయ్య. చిరు రవితేజ కలిసి చేస్తున్న బాబీ మూవీ పొంగల్కి రాబోతోంది. ఇక వీరసింహారెడ్డిగా బాలయ్య సందడి అప్పుడే ఉండబోతోంది. క్రాక్ హిట్ తర్వాత గోపిచంద్ మలినేని తీస్తున్న ఈ సినిమా మీద భారీ అంచనాలున్నాయి. ఇక గాడ్ ఫాదర్ తర్వాత చిరు మరోసారి బ్లాక్ బస్టర్ ఇవ్వనున్నాడు అనేంతగా చిరు 154వ మూవీ మీద అంచనాల భారం పెరుగుతోంది. అయితే ఈ ఇద్దరి సినిమాల మధ్య క్లాష్ వచ్చినా కలెక్షన్స్ కొచ్చిన ఇబ్బందే లేదంటున్నారు. గతంలో ఖైదీ నెంబర్ 150తో చిరు, గౌతమిపుత్ర శాతకర్ణిగా బాలయ్య ఒకేసారి బాక్సాఫీస్ మీద దండెత్తారు. కానీ రెండు మూవీలు బానే దూసుకుపోయాయి. గౌతమిపుత్ర శాతకర్ణి అప్పట్లో టాక్ వీక్ అయినా వసూళ్ల కిక్ మాత్రం తగ్గలేదు. అందుకే చిరుతో బాలయ్య పోటీ వల్ల బాక్సాఫీస్లో వసూళ్ల చీలికలుండవంటున్నారు. మెగాస్టార్ చిరంజీవి 154వ మూవీ ముఠా మేస్త్రిలా మాస్ కంటెంట్తో రాబోతోంది. కాబట్టే కాసుల గోల కన్ఫర్మ్ అయింది. సీనే మారిపోతోంది. సంక్రాంతికి మొత్తానికి అటు మెగా ఫ్యాన్స్ కి ఇటు నందమూరి ఫ్యాన్స్ కి సినీ జాతర కన్ఫర్మ్ అయింది.